వినాయక చవితి నుండి సంక్రాంతి వరకు దొరికే ఏకైక పండు సీతాఫలం. పండంటి కాపురానికి పది సూత్రాలు అన్నట్టుగా సీతాఫలం వల్ల పది ఆరోగ్య ప్రయోజనాలు అవేంటో తెలుసుకుందాం. సీతాఫలం పండులో మంచి పోషక గుణాలు మరియు న్యూట్రియంట్లు ఉంటాయి. సీతాఫల పండు కంటి ఆరోగ్యానికి సహాయపడుతుంది. సీతాఫల పండు జీర్ణ వ్యవస్థలో సహాయపడుతుంది. సీతాఫలం క్యాన్సర్కి వ్యతిరేకంగా పనిచేయడంలో సహాయపడుతుంది. సీతాఫల పండు ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్. సీతాఫల పండు గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. సీతాఫల పండు మన మెదడు యొక్క ఆరోగ్యానికి సహాయపడుతుంది. సీతాఫల పండు మన చర్మ ఆరోగ్యాన్ని కూడా పెంచడంలో సహాయపడుతుంది. సీతాఫల పండు ఇమ్యూనిటీని కూడా పెంచడంలో సహాయపడుతుంది. సీతాఫల పండు ఇన్ఫ్లమేషన్కు వ్యతిరేకంగా పనిచేయడంలో సహాయపడుతుంది. సీతాఫల పండు ఎముకల ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఈ రోజుల్లో పట్టణాల్లో సీతాఫలం పండ్లు చాలా అరుదుగా కనిపిస్తాయి. కానీ గ్రామాల్లో మాత్రం సీతాఫల చెట్టు చెప్పలేనంతగా ఉంటాయి. దాదాపు చాలామంది పచ్చి సీతాఫలాలను ఇంటికి తీసుకెళ్ళి మాగటానికి పెడతారు. సీతాఫల పండ్లు చాలా రుచిగా ఉంటాయి. ఈ పండ్ల.